శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.
పాటల్ని ఇలా తగ్గించి తగ్గించి పట్టుకొని ఒక దెబ్బతోటే ముందు అలాగా స్లోగా వెళ్ళాలి. మనం అలా వైరాలతో పూనుకుంటే మనకు వేసి వేసి గజ్ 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 హై అంత మన తీరా.
రెండు దెబ్బలు కొట్టించండి. ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు. కొట్టండి ఒకసారి. 1, 2, 3 అది చెప్పండి.
రామ రామ రామయన్న రామ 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 రామయన్న రామ రామ రామయన్న రామ రామ రామయన్న రామ రామ రామయన్న రామశిలక ధన్యము రామ రామ రామయన్న రామశిలక ధన్యము. రా రా. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
హిందూ బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన నూతనంగా ఏర్పడిన సీతారాం జిల్లా శ్రీరామవరం మండలం బందలో ఈరోజు ఇంటింటికి కాషాయ జెండా నూతనంగా ఇలా భజన చేసుకున్న వారి Haindava Sainyam దాతల సహకారంతో వారికి తాళాలు ఇవ్వడం జరిగింది. అలాగే రామనామం చెప్తూ ఇంటింటికి జెండా కట్టుకుని ఈ రోజున గ్రామ సంకీర్తన చేయడం జరిగింది రామంతో. అలాగే ఈ కార్యక్రమం హైందవ టీం మరియు మా ముఖ్య అతిథిగా వచ్చిన మన అడ్డతీగల మండలం, అడ్డతీగల గ్రామానికి సంబంధించిన మాస్టర్ వనవాసి ఆశ్రమం జిల్లా కార్యదర్శి వెంకటకృష్ణ గారు జరిగింది. వారి ఆధ్వర్యంలో అందరి సహకారం, గ్రామస్తుల సహకారం, పిల్లలు ఒక వానర సైన్యంతో బయలుదేరి ఇవాళ ఇంటింటికి కాషాయ జెండా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ జై శ్రీరామ్. ఇది చూసి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి పైన కాషాయ జెండా ఎగరాలి. గొర్రెల గుండెల్లో గుబులు పుట్టాలి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! బోలో భారత్ మాతా కీ! బోలో భారత్ మాతా కీ! అన్నం వీరుడు అల్లూరి సీతారామరాజుకి! అన్నం వీరుడు అల్లూరి సీతారామరాజుకి! జై Haindava Sainyam! జై Haindava Sainyam! జై Haindava Sainyam!